ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. AstroCulture ఛానల్కి స్వాగతం. మనము చాలామంది ఇళ్లల్లో వాస్తు సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అన్నటువంటి వార్త ఎప్పుడు అందరూ అనుకుంటారు. ఏమండి, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు ఇబ్బందిగా ఉంది, ఇల్లు కట్టిన తర్వాత నాకు ప్రమాదం ఎక్కువ జరుగుతోంది, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు ఉద్యోగం పోయింది అనేటువంటి వ్యక్తులు చాలామంది కనపడుతుంటారు. సరే, కొంతమంది వాస్తు పండితులు కమర్షియల్గా ఉండొచ్చు, అది వేరే విషయం. ఇది కులగొట్టు అది కులగొట్టు అని చెప్పే వాళ్ళు ఉండొచ్చు. అది కొంతవరకు చాలా ప్రమాదమైనప్పుడు, అది ఒక ఐదారు గదులు కట్టినప్పుడు ఒక గది ఏదైనా తేడా ఉన్నప్పుడు ఒక గోడ తీసేయడమో లేదా ఒక గోడ యాడ్ చేయడమో లాంటిది ఉంటుంది. అది పెద్ద ఇళ్లల్లో. మరి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉన్నవాళ్ళు లేదా చిన్న గది కట్టుకున్న వాళ్ళు, యాభై గదాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? అందరికీ వాస్తు కావాల్సిందేగా. వాస్తు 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 అని అందరం కూడా దాని గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం కదా. అలాంటి వాళ్ళకి ఒక చిన్న చిట్కా ఉంది, గుర్తుపెట్టుకోండి. చాలా చిన్న సులభమైనటువంటి చిట్కా. నాకు తెలిసి మీకు దాదాపుగా ఒక రెండు వందలు ఒక మూడు వందల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఆ ఖర్చుతోనే మనం ఇంటిలో వాస్తు ఎటువైపు దోషం ఉంది, మనకి దోషం ఉన్నప్పుడు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు దోషాన్ని తెలుసుకోవాలిగా ముందు. సరే, ప్రతి ఒక్క పండితుడు చేస్తే ఆయనకి రెండు వేలు ఐదు వేలు పదివేలు దక్షిణ సమర్పించుకోవాలి. మరి ఆయన ఫ్రీగా రారు కదా, ఇప్పుడు నన్ను రమ్మన్నా నేను ఫ్రీగా రాలేను కదా. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి, అసలు వాస్తు దోషం ఉన్న విషయం ఎలా తెలుసుకోవాలి? అదొకటి. ఇండిపెండెంట్ హౌస్లో కొద్దిగా తొందరగా తెలుస్తుంది వాస్తు దోషం అనేది. అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నప్పుడు అంటే ఒక ఒక ఇరవై ముప్పై ఫ్లాట్లు ఉన్నాయి, మరి దాంట్లో తెలుస్తుంది మనకు స్వామి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అపార్ట్మెంట్ కల్చర్లో ఎట్టి పరిస్థితుల్లో మీకు నూటికి నూరు పాళ్ళు వాస్తు అనేది దోష పరిహారం కాదు కాదు, ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు మాత్రమే వాళ్ళు మీకు వాస్తుపరంగా కట్టే అవకాశం ఉంటుంది, ఎటువంటి పెద్ద బిల్డర్ అయినా సరే. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు. ఎందుకంటే మనకి ఎవరో ఒక ఫ్లాట్కి మెట్లు కానీ ఒక ఫ్లాట్ వైపు లిఫ్ట్ కానీ ఉంటుందిగా, తప్పకుండా ఉంటుంది. అంటే తప్పకుండా ఆ యొక్క ఇంటికి గోతి ఉన్నట్టుగా, దిగడానికో ఎక్కడానికో గోతి ఉన్నట్టుగా. అదే ఇండిపెండెంట్ హౌస్కి ప్రత్యేకంగా మనం మాత్రమే మన ఇంటి గోడకు ఆ నుంచో లేకపోతే పక్క నుంచో మనం మెట్లు పై కట్టుకుంటాం, అది మన ఇండిపెండెంట్ హౌస్కి. అపార్ట్మెంట్లో మరి ఆ గోడకి అంటే ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో మెట్లు కానీ, ఈ ఫ్లాట్కి ఈ ఫ్లాట్ మధ్యలో మనకి లిఫ్ట్ కానీ లాంటిది ఏర్పాటు చేస్తారు, తప్పదు మనకి. మరి ఆరు అంతస్తులు ఏడు అంతస్తులు వెళ్ళాలనుకున్నప్పుడు అది కావాలిగా. కాబట్టి అలాగే కొన్ని ఒక డోర్కి ఒక డోర్కి పోటు కూడా అంటారు, పోటు ఉంటుంది. అది కొద్దిగా పక్కకి జరిపి కడితే పర్వాలేదు, కానీ సమాంతరంగా కట్టినప్పుడు ఆ ఇంటికి ఇంటికి పోటు కూడా ఉంటుందిగా, ఫ్లాట్కి ఫ్లాట్కి. కాబట్టి ఇటువంటి దోషాలు పోవడం సాధ్యం కాదు, అటువంటి దోషాలు ఉంటాయి దాంట్లో, అది ఎట్టి పరిస్థితులు ఉంటాయి.
దానికి ఏం చేయాలి? అసలు ప్రతి దోష ప్రతి అపార్ట్మెంట్లో ఫ్లాట్ దోషాలు ఉంటాయని చెప్తున్నారు కదా, దానికి ఏం చేయాలి ఫస్ట్ మీరు అంటే తప్పకుండా ఆయా మతాల వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ప్రార్థనలు చేసుకోవాలి. అలాగే హిందువులైతే ఇంట్లో దీపారాధన తప్పకుండా ఉండాలి. అలాగే హిందువులైతే ప్రతిరోజు ఇంటికి ఫ్లాట్కి ముందు ముందుగా ముగ్గు వేసుకోవాలి. అలాగే తప్పనిసరిగా గుమ్మం మీద కాసింత అక్షతలు, అంటే మనకు మామూలు అక్షతలు ఉంటాయిగా భగవంతునికి వేసేవి, అటువంటి అక్షతల్ని గడప మీద పెట్టుకుంటే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు మన ఫ్లాట్కి మెయిన్ గుమ్మానికి పసుపు రాసి తప్పకుండా బొట్లు పెట్టుకొని రెండు అక్షతలు గడపకి ఇటువైపున ఇటువైపున అక్షతలు పెడితే చాలా బ్రహ్మాండమైనటువంటి శుభం కలుగుతుంది, అందులో సందేహం లేదు. ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయండి అంటే అద్దెకున్నప్పుడు కూడా ఇబ్బందులు ఉన్నాయి, కొనుక్కున్న ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళకి పరిహారాలు ఏంటి అనే విషయానికి వస్తే మనము మీ అందరికీ ఒక చిన్న పరిహారం చెప్తాను. మీ అందరూ కూడా ఈ మట్టి మూకుడు దొరుకుతాయి మనకి. మట్టి మూకుడు ఒక ఐదు ఆరు అంగుళాలు నిడివి ఉండి ఒక పెద్ద మట్టి మూకుడు దొరుకుతుంది. అంటే మరీ పెద్దవి కావు, ఇంత సైజు మట్టి మూకుడు ఉంటుంది. ఆ మట్టి మూకుడులో మీరు తప్పనిసరిగా ఎర్రమట్టి కాస్త పుట్టమట్టి కలిపి, ఎర్రమట్టి పుట్టమట్టి కలిపి ఆ మూకుళ్ళలో నింపండి. అలాగే తొమ్మిది రకాల ముంతలు మూతలు కావాలి మనకి. తొమ్మిది రకాల మూతలు, మట్టి మూతలు, మట్టి మూకుళ్ళు అంటారు వాటిని. ఈ వీటి మీద అవి కూడా ఎర్రవే ఉండాలి, ఎర్ర కలర్వే ఉండాలి, నలుపు కలరు పెట్టకూడదు. ఈ ఎర్ర కలర్లో ఉన్నటువంటి మట్టి మూకుళ్ళల్లో పుట్టమన్ను కొద్దిగా ఎర్రమట్టి మిక్స్ చేసి కలిపేసి ఎనిమిది మూకుళ్ళలో పెట్టండి. ఎనిమిది మాత్రమే, తొమ్మిది కాదు, ఎనిమిది మూకుళ్ళల్లో పెట్టండి. అవి వేసిన తర్వాత మట్టి నిండుగా నింపకండి, ఒక ముప్పావు సగం మట్టి నింపేసి తర్వాత మనకి ఎనిమిది మూకుళ్ళల్లో మీరు ఎనిమిది మూకుళ్ళల్లో కూడా ఐదు రకాల ధాన్యాలు వేయండి. ఐదు రకాల ధాన్యాలు మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి. ఎనిమిది మట్టి మూకుళ్ళల్లో ఎర్రమట్టి పుట్టమట్టి కలిపి ముప్పావు సగం నింపిన తర్వాత ఇప్పుడు ఏ ధాన్యాలు వేయాలి? పెసర్లు, కందులు, వడ్లు అనగా ధాన్యము, అలాగే మినుములు, నల్ల నువ్వులు. ఈ ఐదు రకాల ధాన్యాల్ని ఈ ఐదు మూకుళ్ళల్లో ఎనిమిది సారీ ఎనిమిది మూకుళ్ళల్లో వాటిని పెట్టి, అంటే వాటి కాయేసేది మరి నక్కర్లా ఒక ఇరవై ముప్పై గింజలు, ఒక ఇరవై ముప్పై గింజలు కాసిన గుప్పెడు గింజలు వెడల్పుగా వేయండి. ఎలా మొలకలు వచ్చేట్టుగా ఆ ధాన్యం వేసిన తర్వాత దానిపైన నిండుగా మళ్ళీ మట్టిని నింపేసేయండి. ఇలా నింపి దాంట్లో కాసిన నీళ్లు, ఒక అర గ్లాసు నీళ్లు పోయండి. టీ తాగే గ్లాసు నీళ్లు పోసినా సరిపోతుంది, నీళ్లు పోయండి. ఇలా మనము ఇంటి ముందు అంటే ఇంటి సింహద్వారానికి ముందు మనం కనుక ఎండ పడుతున్నట్టు అంటే సూర్యకాంతి పడుతున్నట్టుగా మనము ఒక ప్లేట్, ఒక పీట మీద ఎనిమిది మూకుళ్ళలో మట్టి నింపేసి ఆ ధాన్యం దాంట్లో వేసేసి నిండుగా మీరు మట్టి నింపేసి దానిపైన ఒక గ్లాసు నీళ్లు, ఒక టీ గ్లాస్ నీళ్లు పోసేసి పీట మీద మీరు అష్టదిక్పాలకులకి ఉన్నట్టుగా, అంటే అష్టదిక్పాలకుల్లా ఉంటే మనకి తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణంలో యముడు, నైరుతిలో నిరృతి అనేటువంటి రాక్షసుడు, పశ్చిమంలో వరుణుడు, వాయువ్యంలో మనకి వాయుదేవుడు, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో రుద్రుడు. ఈ ఎనిమిది దిక్కులకి మనకి అధిపతులు వాళ్ళు. ఈ పీట మీద కూడా మనం ఈశాన్యం ఒకటి, రెండు, మూడు, దక్షిణం నాలుగు, నైరుతిలో ఐదు, పశ్చిమంలో ఆరు, వాయువ్యంలో ఏడు, ఉత్తరంలో ఎనిమిది. ఈ పీట మీద అంత పెద్ద పీట ఉండదు కదా స్వామి అన్నప్పుడు చిన్న కింద ఒక టవల్ లాంటిది, ఏదైనా టవల్ లాంటిది, అంటే కింద నీళ్లు కారుతున్నప్పుడు ఈ ఫ్లాట్ మొత్తం అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటాయి కదా, వాటికి పాడవకుండా సూర్యకాంతి మధ్యలో కింద టవల్ లాంటిది ఒక మంచి గుడ్డ లాంటిది వేసి, లేదా ఒక ప్లాస్టిక్ మ్యాట్ లాంటిది వేసి దానిపైన అష్టదిక్పాలకుల్లాగా మీరు ఈ మూకులను పెట్టండి. రోజు వాటికి కంపల్సరీగా మీరు రోజు వాటికి అర గ్లాసు నీళ్లు, టీ గ్లాసు నీళ్లు దాంట్లో ప్రతి దాంట్లో కాసిన వేస్తూ ఉండండి. ఎన్ని రోజులు చేయాలి? ఇరవై ఒక్క రోజులు అలా చేయండి. ఇరవై ఒక్క రోజులు చేయండి. దాదాపుగా సూర్యకాంతమైన ప్రతి చోట మీకు తప్పకుండా మంచి ధాన్యాలు అన్ని వైపులా పెరుగుతూ ఉంటాయి. అయితే మన ఈ ఫ్లాట్ అపార్ట్మెంట్ కల్చర్లో ఏ ఫ్లాట్ వాళ్ళకి ఆ ఫ్లాట్ వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది. వాళ్ళ ప్రతి ఫ్లాట్ వాళ్ళు చేసుకోవాల్సిందే. ఇది చేసినప్పుడు ఎనిమిది పాలికలలో, వాటిని పాలికలు అంటారు, ఎనిమిది పాలికలలో మనకి ఎక్కడైతే అంటే సమాంతరంగా పెరుగుతున్నాయా, అంటే మొలకలన్నీ కూడా సమాంతరంగా వచ్చాయా అన్న విషయాన్ని గుర్తుపెట్టండి. ఎటువైపు అయితే మీకు మొలకలు సరిగ్గా రాలేదో, ఎటువైపు అయితే మొలకలు సరిగ్గా రాలేదో అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ వైపున మనకి ఆ ఫ్లాట్లో దోషం ఉందని అర్థం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎనిమిది పాలికలలో తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, అలాగే పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం వైపున ఎనిమిది పాలికలు ఏ పాలికలో అయితే మీకు మొక్కలు సమృద్ధిగా అంటే బ్రహ్మాండంగా పెరగలేదు, అంటే ఇంత పొడుగాక పెరుగుతాయి, మ్యాక్సిమం ఇంత పొడుగు ఇంత పొడుగు పెరుగుతాయి. ఈ పెరిగిన మొలకల్లో ఎటువైపు అయితే మీకు మొలక మొలకలు సరిగ్గా పెరగలేదో అటువైపు మనకి ఇంట్లో వాస్తు దోషం ఉందని అర్థం. అప్పుడు మనం ఏం చెయ్యాలి అన్నప్పుడు ఏ వైపు అయితే మనకుందో తప్పకుండా ఆ గదిలో మనము ఆ గదిలో మనం తప్పకుండా దేవుడి ఫోటో ఏదైనా పెట్టుకొని ఇష్టదైవ ప్రార్థన, దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యం. నైరుతులైనప్పుడు అటువైపు, ఈశాన్యమైనప్పుడు ఇటువైపు, దక్షిణమైనప్పుడు దక్షిణం వైపు, ఎక్కడైతే మీకు దోషం ఉందో ఆ గదిలోనే మనం కూర్చొని ఆ గది వైపు కానీ ఆ మూల వైపు కానీ కూర్చొని మన ముఖం తూర్పుగా ఉండాలి. మన ముఖం తూర్పు చూస్తున్నట్టుగా ఉంటూ తప్పకుండా మనము ఆ యొక్క ఇష్టదైవ ప్రార్థన చేసి దీపారాధన చేసి ఒక అరటిపండు లేదా కాసింత బెల్లము నైవేద్యం పెట్టి ఆరతి అంటే అక్కడ భగవంతుని ఫోటోకి మనం హారతి చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము ఇరవై ఒక్క రోజులు మొలకలకి నీళ్లు పోయాలి. గుర్తుపెట్టుకోండి, మనం సమాంతరంగా మట్టి వేయాలి, సమాంతరమైనటువంటి గింజలు ధాన్యపు గింజలు వేయాలి. రోజు అర టీ గ్లాసు నీళ్లు మాత్రమే పోయాలి, ఎక్కువ పోయొద్దు.
కొల కొలబద్దగా చూసుకోవాలి, కొలమానం కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మనకి మొలక సరిగ్గా పెరుగుదల తెలుస్తుంది. కొంతమంది ఏమంటారు, మనం కొంతమంది ఎక్కువ వేస్తారండి ఒక దాంట్లో, కొంతమంది తక్కువ వేస్తారండి, ఎక్కువ పెరుగుతాయి కాబట్టి అది బాగున్నట్ట. అందుకే అంటున్నా, మీ గుప్పిట్లు అన్నీ పడుతున్నాయి, ఆ గుప్పిటి కొలతోనే చుట్టుగా వేసుకోండి. అంతే తప్ప ఒక దాంట్లో రెండు గుప్పిళ్ళు వేసి ఒక దాంట్లో గుప్పిడి వేసి తగ్గిందని బాధపడకూడదు. జన అజ్ఞాన వేదికల వాళ్ళకు మనం మనల్ని ఇబ్బంది పెట్టేట్టుగా వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళని ఎదురు చూస్తుంటారు వాళ్ళు, జన అజ్ఞాన వేదికల వాళ్ళు. కాబట్టి మనం ఇలా సమాంతరమైనటువంటి మొలకలు వేసి సమానమైనటువంటి నీళ్లు మాత్రమే పోసి సరిగ్గా పెంచగలిగితే ఇరవై ఒక్క రోజులు చూడండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఎక్కడైతే మీకు మొక్క వచ్చాయో అక్కడ ఉండి, లేదండి అన్ని మొలకలు సమానంగా పెరిగాయి అన్నప్పుడు మీ జన్మ జాతకంలో దోషాలను బట్టే మీకు ఇంటిలో ఇబ్బంది కలుగుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవచ్చును. దోషము చెప్పాను, దోష పరిహారము చెప్పాను. ఇది తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంట్లో సమృద్ధి అయినటువంటి ధనము, ఉద్యోగ లాభము, సంతానానికి అభివృద్ధి పొందడం, సంతానం లేని వారి సంతాన యోగం, ఆ ఇల్లు మీకు ఆనందకరమైన శుభజీవనాన్ని కలిగిస్తుంది. ఇలా మనం పాటిద్దాం. ఇలా పాటించి పది మందికి ఇటువంటి మంచి విషయాన్ని తెలియజేద్దాం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇలా ఒక మంచి రోజు ప్రారంభం చేయండి. అంటే అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యమి రోజు కానీ, లేదా విధియ తదియ రోజు కానీ, అలాగే బుధ గురు శుక్రవారాల్లో కానీ ఇలా మనం చేసినట్టయితే, అలా ప్రారంభం చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు మనకు ఉంటాయి. ఇంట్లో ఆ పచ్చదనం వల్ల మన ఇల్లు మొత్తం కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతుంది, ఇందులో సందేహం లేదు. ఇటువంటివి చేద్దాం, పరిశోధన చేద్దాం. అలాగే మనము ఇంట్లో ఈ ఫ్లాట్ కల్చర్లో మనం ఇంటి ముందు పెట్టవచ్చు. ఇండిపెండెంట్ హౌస్ ఉంది మీకు, చాలా సంతోషం. ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ పాలికల్ని పక్షులు తినకుండా, అంటే పక్షులు తినకుండా చూసుకోండి. ఎందుకంటే మొలకలు రాగానే పక్షులు తినేస్తాయి. పక్షులు తింటే మాత్రం మనం ఏం చేయలేం, వాటికి రక్షణ పెట్టుకోవాల్సిందే. కాబట్టి మనము ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు ఈ ఎనిమిది పాలికల్ని ఎలా పెట్టుకోవాలి? గదుల బయట, ప్రహరికి లోపల మనము తూర్పున ఒక పాలికలు, ఆగ్నేయంలో ఒక పాలిక, దక్షిణంలో ఒకటి, నైరుతిలో ఒకటి, పశ్చిమంలో ఒకటి, వాయువ్యంలో ఒకటి, అలాగే ఉత్తరంలో ఒకటి, ఈశాన్యంలో ఒకటి, ఈ ఎనిమిది వైపులా కూడా పెట్టండి. తప్పకుండా మీకు సూర్యకాంతి పద్ధతి ఫ్లాట్లో కానీ లేదా అపార్ట్మెంట్ కల్చర్ ఏదైనా సరే, లేదా ఇండిపెండెంట్ వాళ్ళకి తప్పకుండా సూర్యకాంతి వాడి పడాలి. సూర్యాస్తమయ సమయంలో వెనకాల పడుతుంది, సూర్యోదయంలో ముందర పడుతుంది, కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఇండిపెండెంట్ హౌస్ వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా పడుతున్నప్పుడు తప్పకుండా మీరు ఇండిపెండెంట్ హౌస్ ఉన్నటువంటి వ్యక్తులు ఎటువైపు పాలికలైతే మొలకలు సరిగ్గా రాలేదో, అంటే మొలకలు సరిగ్గా రాలేదు అన్న విషయాన్ని గ్రహించి ఆ ప్రాంతంలో మీరు తప్పనిసరిగా పెట్టాల్సినటువంటి పరిహారం ఒకటి ఉంది. ఇష్టదైవ ప్రార్థన చేసుకోవచ్చు మీరు, అంటే ఇందాక చెప్పినట్టుగా ఇష్టదైవ ప్రార్థన చేసుకోవచ్చును. అలాగే మీరు ఈ యొక్క ఏ ప్రాంతంలో అయితే ప్రహరీ బయట అంటే ప్రహరీ లోపల మీకు ఎక్కడైతే మొలకలు తగ్గిపోయినట్టు లేకపోతే తగ్గు పెరగలేదో అక్కడ మీరు తప్పకుండా పెట్టవలసినవి తులసి, మారేడు, జామ, అలాగే నిమ్మ. అలాగే వీలైతే మీరు తప్పకుండా ఈ మనం అంటే దవనం, దవనపు కుండీలు తప్పకుండా పెట్టాలి. అంటే దవనాన్ని పెంచాలి అక్కడ. అది ఇండిపెండెంట్ హౌస్లో భూమి లోపల పెట్టాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇండిపెండెంట్ హౌస్లో ఇటువంటి ఇష్టదైవ ప్రార్థన చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే మీకు మొలకలు రావో అక్కడ పెట్టాల్సినవి తప్పనిసరిగా జామ పెట్టండి, తులసి పెట్టండి, బిల్వం అంటే మారేడు పెట్టండి, అలాగే నిమ్మ పెట్టవచ్చును, అలాగే దమనం, దవనం అంటారు. ఈ దవనము కూడా మనం పెంచడం వల్ల మీకు ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. అంటే అప్పుడు మనకి ఈ వాస్తు సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ ఇంటిలో అనుకూలత, అలాగే మరొక ఇల్లు కొనడానికి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకొని ప్రవర్తించండి. శుభమస్తు. నమస్కారం. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మంది చెప్పేటువంటి కొత్త కొత్త విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.